అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. శ్రీనివాసరావు పద్మావతి పక్క కుర్చీలో కూర్చున్నారు. ఇద్దరి వదనాలు చాలా అప్రసన్నంగా ఉన్నాయి. ఆవిడ అటు తిరిగి, ఈయన ఇటు తిరిగి ఎడముఖం పెడముఖంగా కూర్చున్నారు. వారిద్దరికీ ఎదురుగా తన కుర్చీలో సుఖాసీనుడై ఉన్నాడు. ముఖం మాత్రం పండు వెన్నెలలా వికసించి ఉంది. పరగడుపునే పార్టీ వచ్చింది మరి ఆ మాత్రం ఆనందం ఉండదు. నిశ్శబ్దంగా ఉన్న ఆ గదిలో తుమ్మెద ఝుంకారం నెమ్మదిగా వినిపిస్తుంది. ఏసీ శబ్దం. బాయ్ తలుపు తెరుచుకొని వచ్చి మూడు కూల్ డ్రింక్స్ సీసాలు పొందికగా టేబుల్ మీద పెట్టాడు. తీసుకోండి అన్నాడు వరాహమూర్తి. ఎందుకండి ఈ మర్యాదలు? కించిత్తు విసుక్కున్నాడు శ్రీనివాసరావు. త్వరగా మా పని ముగించండి, అదే పదివేలు అంది పద్మావతి కొంచెం విసుగుగా చిన్నగానే. వరాహమూర్తి పర్వాలేదు తీసుకోండి అన్నాడు. వాళ్ళ హడావుడి కంగారు చూస్తుంటే అతనికి చచ్చేంత నవ్వొస్తుంది. కూల్ డ్రింక్ అందుకున్నారు ఆ దంపతులు ఇద్దరు. మీ పేరు విని ఎంతో ఆశతో వచ్చాను. నాకసలు ఈ కోర్టులు లాయర్లంటేనే చిరాకు. పోలీసులు హాస్పిటల్స్కి కోర్టులకి దూరంగా ఉండాలి అనుకునే వాళ్లలో నేను కూడా ఒకడిని. ఇప్పుడు కూడా నాకిష్టం లేకపోయినా సరే ఇతరుల తెలివి తక్కువ వలన ఇక్కడికి రావలసి వచ్చింది. మీరు టకాభికీకి వ్యవహారం తేల్చేస్తారని తెలిసి మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాను. మీరు త్వరగా ఈ వ్యవహారం తేల్చేస్తే అని అన్నారు శ్రీనివాసరావు గారు. ఈసారి పెద్దగానే నవ్వేశాడు లాయర్ గారు. ఆ? మీ వాలకం చూస్తుంటే చాలా విచిత్రంగా ఉంది సార్. ఏదో కొట్టుకొచ్చి పావు కిలో బెండకాయలు అరకిలో వంకాయలివ్వు, అర్జెంటుగా వెళ్ళాలి అన్నంత తేలికగా మీరు హడావుడి పడిపోయి నన్ను హడావుడి పెట్టేస్తున్నారు. విడాకులంటే అంత తేలికగా వస్తాయా? ఇకపోతే నా గురించి మీరు విన్నది సగం మాత్రమే నిజం. పక్కా కేసులైతే టకాబికి తేల్చేస్తాను. కొన్ని కేసుల్లో మాత్రం జిడ్డులా పట్టుకుంటాను. మీ కేసు ఆ రెండో కోవకి చెందుతుంది. లక్షణంగా ఇన్నేళ్లు కాపురం చేసి పార్వతీ పరమేశ్వరుల్లా ఉన్నారు. మీకెందుకండి విడాకులు అని అడిగేశాడు. పద్మావతి అదే నా బుద్ధి తక్కువ. అసలు ఈ మనిషితో ఎన్నాళ్ళు కాపురం చేయటం నా తెలివి తక్కువ పని. ఈ తెలివితేటలు ఆనాడే ఉంటే పెళ్ళైన మర్నాడే విడాకులు పారేసుండేదాన్ని. నేనైతే ఈ ఘట్టాన్ని పెళ్లి చేసుకునేవాణ్ణే కాదు. అయినా మా పెద్దవాళ్ళని అనాలి. సుఖంగా ఒంటరిగా సంపాదించుకున్నది నా ఇష్టం వచ్చిన రీతిలో ఖర్చు పెట్టుకుంటూ పైలా పచ్చీసుగా ఉండేవాణ్ణి పట్టుకొని పెళ్ళాం వస్తే నీకు అండగా ఉంటుంది అని పీకి పాకం పెట్టి పెళ్లి చేశారు. పెళ్లి చూపుల్లో గుమ్మటంలా కూర్చున్న ఈవిడ్ని చూస్తే మరీ గుమ్మడికాయలా ఉంది. నాకొద్దు అని గుడిపిన మంచి వంశం, సంప్రదాయం, పనీపాటా వచ్చు అని అంటూ నా మెడకి కట్టారు అని అన్నాడు శ్రీనివాసరావు. అవునవును, అక్కడికి నేనేదో ఈయన్ని వరించి పెళ్లి చేసుకున్నట్లు.
సన్నగా నాజుకుగా బూజుకర్రలా ఉన్నాడు, నాకొద్దు అని అన్నాను. చేసుకోవే అమ్మడు, చక్కగా బూజు దులిపి పెడతాడు. కుర్చీ ఎక్కి బూజు దులుపుకునే శ్రమైనా తప్పుతుంది అని నచ్చచెప్పి పెళ్లి చేయించింది మా నాయనమ్మ, ఉక్రోషంగా అంది పద్మావతి. అదే అదే నేను చెప్పొచ్చేది. మొగుడు వెధవైతే బూజులు దులపటానికి, కావిడితో నీళ్లు తేవటానికి పనికొస్తాడని పెళ్ళిళ్ళు చేసుకోవటం మీ ఇంట్లో ఆనవాయితీయే కదా. మీకు తెలియదు కానీ లాయర్ గారు, ఈవిడ పెద్ద తల్లి నాకు ఆ రోగం ఈ జబ్బు అని మూలుగుతూ ఇంటి పనంతా మొగుడు చేత చేయించేది. చాకిరి చేసి చేసి ఆయన వెళ్ళిపోయాడు. ఆవిడ మాత్రం ఈనాటికి గుండ్రాయిలా ఉంది. లాయర్ గారు, వీళ్ళది ఎంత పెద్ద గొప్ప వంశం అనుకున్నారు? వీళ్ళ నాయనమ్మ మహా ఇల్లాలు. మొగుడు పెట్టే ఆరళ్ళు భరించలేక చెప్పా పెట్టకుండా కాశీకి పారిపోయిందట. ఇల్లు నడవక వెతుక్కుంటూ వెళ్ళి కాళ్ళ వేళ్లా పడి బతిమలాడి తీసుకుని వచ్చారట. మళ్ళీ ఆరళ్ళు పెడుతుంటే విసిగిపోయి రామేశ్వరం పారిపోయింది. మళ్ళీ ఇంతవరకు తిరిగి రాలేదు. ఈయనకి ఆ తాతగారి పోలికే. ఎంతసేపు పడక కుర్చీలో పడుకొని అజమాయిషీ చలాయించటం తప్ప ఏనాడు పూచిక పుల్లంత సహాయం చేసిన పాపాన పోలేదు. ఒంటరి కాపురం, పసిపిల్లలు నలుగురు, వచ్చిపోయే ఇల్లు ఎలా నడుపుకొచ్చానో ఆ పరమాత్ముడికే ఎరుక. పద్మావతి కంఠం ఒక్కసారిగా బరువెక్కింది. నిజమే మరి, ఇంటి పట్టున ఉండి ఈవిడకు పనులు చేసి పెడుతూ ఉంటే ఇల్లు గడిచే మార్గమేది? అందులోనూ ఈవిడ చేతికి ఎంత తెచ్చిచ్చినా సరే ఆహుతి అయిపోవటం తప్ప మిగిలిస్తే వట్టు. నేను వెర్రి వెధవని కాబట్టి నా భార్య బిడ్డలు దర్జాగా బతకాలని గాడిదలా కష్టపడి పరీక్షలు పాసై చిన్నతనంలో ఒక ఆఫీసర్నై ఇంత వృద్ధిలోకి వచ్చాను. అందుకు సంతోషించకుండా ఈ సనుగుడొకటి నా రెక్కల కష్టమంతా కరిగించి నగలుగా ధరించి టింగు రంగా అని తిరుగుతుంది. అప్పుడు ఏడవచ్చుగా, బదులు తీర్చుకున్నాడు శ్రీనివాసరావు. ఆ తిరిగారంటే తిరుగుతాను, నేనలా దర్జాగా తిరగబట్టే నలుగురిలో మీ గౌరవం పెరిగింది. మన సంఘంలో భార్య హోదా చూస్తేనే కదా మగవాడి ప్రయోజకత్వం తెలిసేది. ఇంకా అందరాడవాళ్లలా నా సౌభాగ్యం నా సంతోషం అనుకునేదాన్ని కాదు. కాబట్టి జిడ్డోడుతూ ఉండే ఈయన్ని తోమి మంచి బట్టలు కుట్టించింది ఎవరు అని అడిగింది. హోదాకి తగినట్లు ఉండాలని పోరు పెట్టి నవరత్నాల ఉంగరం, మెడలో గొలుసు, ఖరీదైన వాచి అమర్చింది ఎవరు అని అడిగింది. ఇవన్నీ చేసేసరికి నా తల ప్రాణం తోక్కి వచ్చింది. ఏం చేద్దాం అన్నా డబ్బు ఖర్చయిపోతుందని ఒకటే సణుగుడు. పది రూపాయలు ఖర్చు చేయాలంటే పాతిక సార్లు లెక్క చూసుకుంటారు అని ఎత్తి పొడిచింది.
చూసుకుంటే చూసుకుంటాను, నా కష్టార్జితం నా ఇష్టం. అలా లెక్కలు వేసుకుంటూ జాగ్రత్త పడ్డాను కాబట్టే ఎవరిని ఏనాడు ఐదు రూపాయలు అప్పడగకుండా సంసారాన్ని నడిపాను. పిల్లల్ని చదివించాను కూడా. అమ్మాయి పెళ్లి చేశాను, ఇల్లు కట్టాను. నన్ను నా ప్లానింగ్ని ఎంత మెచ్చుకుంటారో తెలుసా నా స్నేహితులందరూ? గర్వంగా కాలర్ ఎగరేస్తూ చెప్పాడు శ్రీనివాసరావు. గొప్పేలేండి, బయట వాళ్ళు మెచ్చుకున్నారేమో కానీ ఇంట్లో వాళ్ళం ఎన్ని బాధలు పడ్డామో. పిల్లలేది అడిగినా సరే పెద్ద లెక్చరర్ ఇచ్చేవారు. నా దగ్గరకొచ్చి చూడమ్మా, నాన్నగారు పది రూపాయలిచ్చి పావుగంట పొదుపు గురించి పాఠం చెబుతున్నారు అని వాపోయేవారు. ఏదో అప్పుడు అవసరం ఉండబట్టే అడిగారు, ఇప్పుడు అడుగుతారా? ఈ కారణంగానే వాళ్లకు తండ్రి దగ్గర చనువు లేదు. నా పిల్లలిద్దరూ నాకే చేరువ అని చెప్పి మురిసిపోయింది పద్మావతి. నవ్వేశాడు శ్రీనివాసరావు. అది ఆవిడ భ్రమండి. మా అమ్మాయి ఎన్నోసార్లు నా దగ్గరికొచ్చి కళ్ళనీళ్లు పెట్టుకునేది. అమ్మ చాదస్తాన్ని నేను భరించలేకపోతున్నాను నాన్నగారు. స్నేహితులతో సినిమాకి వెళ్ళాలంటే సవా లక్ష ప్రశ్నలు వేస్తుంది అనేది. ఇక మా అబ్బాయి అయితే అమెరికా వెళుతూ, నాన్నగారు ఇన్నాళ్ళు ఇద్దరం ఒకరికొకరం తోడుగా ఉన్నాము. ఇక అమ్మ చాదస్తం మీరు ఒంటరిగా భరించాలి, జాగ్రత్త అని కౌగిలించుకొని చెప్పి వెళ్ళిపోయాడు. ఎక్కడా ఆపకుండా వీధి నాటకంలా సాగిపోతున్న వాళ్ళ గొడవను చూసి విసుగేసింది వరాహమూర్తికి. వీళ్ళని వదిలేస్తే ఏళ్ల తరబడి నేరాలు చెప్పుకుంటూ పోతారేమో అని భయం వేసింది. చెయ్యి చాచి వారించాడు. చూడండి, మీ వివాహం జరిగి ముప్పై ఏళ్ళు దాటిందని చెప్తున్నారు. మీ బాటలను బట్టి చూస్తే భార్యాభర్తలుగా, తల్లిదండ్రులుగా మీ బాధ్యతలు చక్కగా నిర్వర్తించినట్లుగా తెలుస్తుంది. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళైపోయారు. అన్ని బాధ్యతలు తీరిపోయాయి. ఆర్థికమైన ఇబ్బందులు లేవు. అన్ని బాదరబందీలు తీరిపోయి లక్షణంగా చిలక గోరింకల్లా సెకండ్ హనీమూన్లా జీవితం గడపవలసిన రోజుల్లో విడాకులంటున్నారేమిటి? ఇదేం చిత్రం? నచ్చచెప్ప చూశాడు. లేదులేండి, మా ఇద్దరికీ బొత్తిగా పడటం లేదు. తెల్లవారిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా దెబ్బలాటలే అని అంది ఆవిడ. దెబ్బలాటలా? ఏ విషయంలో? అడిగాడు లాయర్. ఒక విషయమైతే చెప్పొచ్చు లాయర్ గారు, ప్రతి దానికి ఎడ్డెమంటే తెడ్డెం అంటుందన్నాడు శ్రీనివాసరావు. ఇలా చెప్తే లాభం లేదు సార్, వివరంగా చెప్పాలి. మీకు పోట్లాటలు ఎందుకొస్తున్నాయి? ఎవరు ప్రారంభిస్తారు? జిడ్డులా పట్టుకున్నాడు లాయర్ గారు. ఇద్దరూ కాసేపు ఆలోచించారు. ఉదాహరణకు ఓ విషయం చెప్తాను వినండి. నన్ను టీవీ చూడనివ్వరు. అస్తమానం న్యూస్ పెట్టుకొని కూర్చొనే ఉంటారు. ఒకసారి వింటే చాలదా?
ఆ న్యూస్ ఏదో? అలా కాదే, అన్ని ఛానల్స్లోనూ అన్ని వార్తలు చూడాల్సిందే. పోనీలే, ఈ మధ్యనే రిటైర్ అయ్యారు కదా, ఏమైనా అంటే మనసు కష్టపెట్టుకుంటారు అని నేనే సర్దుకుపోవాలని చూస్తాను. హెడ్లైన్స్ రాగానే వంటింట్లోకి వెళ్ళి నా పని చూసుకొని వెధవ రిపోర్ట్ అవగానే వచ్చి కూర్చుంటాను. వార్తలు అయిపోయాయి కదా, ఇక నాకిష్టమైన ప్రోగ్రామ్స్ చూడవచ్చు అని అనుకునేలోపే మరో ఛానల్ని మారుస్తారు. మళ్ళీ ముఖ్యమైన వార్తలు, మళ్ళీ ప్రధాని విదేశీ పర్యటన, మళ్ళీ బీహార్లో ఊచకోత, మళ్ళీ వాతావరణం. ఎన్నిసార్లు చూడను? ఏమైనా అంటే నోరు పెట్టుకొని పడిపోతారు అని చెప్పింది పద్మావతి. ఏం సార్, నిజమేనా? ఎదురు పార్టీని అడిగాడు లాయర్ గారు. గాడిదకేం తెలుసు గంధం వాసన అని ఈవిడికేం తెలుసండి న్యూస్ విలువ? ఈవిడికి కాపురమే కైలాసం, ఇల్లే వైకుంఠం. మరి నాకు అలా కాదు కదా, నలుగురిలో తిరిగేవాణ్ణి, నాలుగు విషయాలు తెలుసుకోకపోతే ఎట్లా చెప్పండి? మొన్న మధ్య పిలిచి పోఖ్రాన్లో న్యూక్లియర్ టెస్ట్ చేశారే అంటే పోపు వేశారా, ఎవరు, ఎందుకు అని అంటూ వంటింట్లో నుంచి ఆయుధ సహితురాలై వచ్చింది. అంత దాకా ఎందుకు, పార్లమెంట్ ప్రొసీడింగ్స్ చూస్తుంటే నా పక్కనే వచ్చి కూర్చొని పిల్లిగడ్డం ప్రధానమంత్రి గారేరి అని కళ్ళజోడు పెట్టుకుని మరీ వెతికేస్తుంది. ఆయన ఏనాడో దిగిపోయాడు. కొత్త ఆయన వచ్చి కూడా చాలా కాలమైంది. అదిగో అరచేతిలో కోటేసుకుని కూర్చున్నాడే చూడు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఈయన మన ప్రధాని అని పరిచయం చేశాను అన్నాడు శ్రీనివాసరావు హేళనగా. చాలండి సంబడం, పనికిరాని పరిజ్ఞానమంటే ఇదే. ఇంగ్లీష్ పేపర్లు అమ్మితే తెలుగు పేపర్ల కంటే ఎక్కువ డబ్బులొస్తాయని మాత్రం తెలియదు, కానీ ప్రపంచ జ్ఞానం మాత్రం మీకు పుష్కలంగా ఉంది. సరే, వార్తలు చూసి తన ప్రతిభా పాటవాలు పెట్టుకుంటారే అనుకుందాం. క్రికెట్ మ్యాచ్ వస్తే నా పాటలు ఆ భగవంతుడికే ఎరుక. మఠం వేసుకొని మంచం మీద కూర్చుంటారు. పచ్చి బాలింతరాలకి అందించినట్లు అన్నీ మంచం దగ్గరికే అందించాలి. వాళ్ళు గెలిస్తే ఎగిరి గంతులేస్తారు, ఓడిపోతే ఆ పూటల్లా కళ్ళు తుడుచుకొని ముక్కు ఎగబీల్చుకొని ఉంటారు. మధ్యలో ఒక అరగంట సీరియల్ చూస్తానంటే ససేమిరా ఒప్పుకోరు. తన గోడు వెళ్ళబోసుకుంది పద్మావతి. పోనీ ఆవిడకిష్టమైన ప్రోగ్రాంలు ఆవిడ్ని చూడనివ్వచ్చు కదండి. ఆవిడ ఏ వంట చేసుకున్న సమయంలోనో మీరు వార్తలు చూసేసి ఆ తర్వాత పేపర్ చదువుకుంటూ కూర్చుంటే కావలసినంత ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా. క్రికెట్ మ్యాచ్ విషయంలో ఆవిడికి టీవీ అప్పగిస్తే వచ్చిన నష్టమేముంది?
కాకపోతే ఓ అరగంట రేడియోలో కామెంటరీ వినండి, ఆవిడ సీరియల్స్ చూసుకుంటారు కదా అని సలహా చెప్పారు లాయర్ గారు. ఏం సీరియల్సు నా ముఖం. సీరియల్స్ చూసేవాళ్ళకి తలకాయ లేదు, తీసేవాళ్ళకి తలకాయ లేదు. సీరియల్ అని గోతికాడ నక్కలా కూర్చుంటుంది. ఇరవై నిమిషాల ప్రకటనలు, పది నిమిషాలు ఆ సీరియల్. దానికోసం ఆ చెత్తంతా భరించేసరికి ప్రాణం పోతుంది. ఇకపోతే వంటల ప్రోగ్రాం ఏమో కానీ నా చావుకొచ్చింది. చెట్టుడిగే కాలానికి కక్కుమూతి పిందెలని ఈ వయసులో టీవీ చూసి నేర్చుకోవటం ఏమిటి చెప్పండి. ఈవిడిది స్వతహాగా అమృతహస్తం. కళ్ళు మూసుకొని వంట చేసినా సరే అమృతంలా ఉంటుంది. ఈ మధ్య కొత్త వంటలు నేర్చుకుని నన్ను వేపుకు తింటుంది. మొన్నటికి మొన్న వరహాల మూటలట ఆ వంటకం చేసింది. అవి తిని నోరంతా కొట్టుకుపోయింది. కిందటి వారం యాపిల్ ఫుడ్డీ అట. పీకినా రాదమ్మా ఆ పిండి వంట అన్నట్లు అది నాకు అలివి కాక వరండాలో పడుకునే వీధి కుక్కకు వేశాను. నోట కరుచుకొని అది పారిపోయింది, మళ్ళీ తిరిగి రాలేదు అని వాపోయాడు శ్రీనివాసరావు. ఇది మరీ బాగుంది. మనిషన్నాక పొరపాటు రావటం సర్వసహజం కదా. కమ్మగా వండితే వెనక్కి మిగలకుండా ఆరగించటం లేదు. అప్పుడేమైనా మెచ్చి మేకతోలు కప్పుతున్నారా? పోనీ వంటలు సీరియల్స్ అలా ఉంచి సినిమాలైనా చూస్తానంటే చూడనిస్తారేమో అడగండి. పాత సినిమాలు బాగుంటాయి, నేను ఒప్పుకుంటాను. కానీ కానీ చూసి చూసి కంఠస్థం వచ్చే సినిమాలు ఎంతకని చూస్తావు? కొత్త సినిమాలు చూస్తానంటే చంపేస్తారు మండిపడింది. ఆవిడ కాలక్షేపం కోసం ఏ సినిమా అయినా చూడవచ్చు, కానీ ఆ పాటలన్నీ ఇంట్లో పాడుతుంటే అదే తలనొప్పి వ్యవహారం. ఆ మధ్య నా స్నేహితుడు కొడుకును వెంట పెట్టుకుని మా ఇంటికి వచ్చాడు. ఈవిడ పక్క గదిలో నుంచి అబ్బని తీయని దెబ్బ, మోతమోతగా ఉందిరా అబ్బా అని అంటూ ఒకటే సొద. ఆ కుర్రాడేమో ఒంటెలా మెడతిప్పి దొంగ చూపులు చూడటం మొదలుపెట్టాడు. నాకు జాలేసి పక్క గదిలో మీ అత్తయ్యుంది నాయనా, వెళ్ళి పలకరించిరా పో అని చెప్తే ముఖం ఎంత చేసుకున్నాడు. కృష్ణ రామ అనుకోవలసిన ఈ రోజుల్లో ఈవిడికెందుకండి ఈ కుర్రచేష్టలు? ఉసూరుమని తలపట్టుకున్నాడు. వరాహమూర్తి మళ్ళీ మొదలైంది సంవాదం. ఇక లాభం లేదు, వీళ్ళకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తానే మాట్లాడాలి. చూడండి, మీ ఇద్దరి మాటలు విన్న తర్వాత నాకు ఒక విషయం అర్థమైంది. అదేమిటంటే మీవన్నీ చిన్న చిన్న సమస్యలు. ఇన్నాళ్ళు ఇంట్లో ఒంటరిగా ఆవిడ ఆవిడ మాత్రమే ఉండేవారు. పగలంతా మీరు మీ మీ వ్యాపకాల్లో ఉండేవారు. రిటైర్ అవ్వటంతో కాస్త చిరాకుగా ఉంది. ఈ మార్పు ఈ సమయంలో కీచులాటలు సర్వసాధారణమే. ఈ మాత్రానికే విడాకులు అవసరం లేదు. గోటితో పోయేదానికి గొడ్డలెందుకు అని నచ్చజెప్ప చూశాడు. ఆహా, అది కాదండి అంటూ ముక్తకంఠంతో అరిచిన వాళ్ళిద్దరినీ వారించారు.
నా దగ్గరికి వచ్చారు కాబట్టి నా సలహా పాటించి చూడండి. ఈ పరిస్థితుల్లో నేనే కాదు, మరే లాయరైనా ఇదే సలహా చెప్తాడు. మీకు ఆర్థికంగా ఇబ్బంది లేదు కాబట్టి ఇంకో టీవీ కొనుక్కోండి. దాంతో సగం సమస్య పరిష్కారం అవుతుంది. పరస్పరం మాట్లాడుకోవటం మానేయండి. అవసరమైతే నాలుగు మాటలు మాట్లాడుకోండి. మీకు రెండు గదులు ఎలాగూ ఉన్నాయి కదా. మీ ఇంట్లో ఎవరి సామాన్లు వాళ్ళు సర్దుకొని చెరొక గదిలో ఉండండి. మీరు మామూలుగా వంట చేసి టేబుల్ మీద పెట్టేయండి. ఇద్దరూ విడివిడిగానే భోజనం చెయ్యండి. బజారు పనులు గట్రా ఆయన్ని చెయ్యనివ్వండి. మాట్లాడవద్దు, పోట్లాడుకోను వద్దు. ఇలా ఒక ఆరు నెలలు గడిపిన తర్వాత మళ్ళీ నా దగ్గరికి రండి. అప్పుడు సీరియస్గా ఆలోచించి అవసరమైతే తప్పకుండా విడాకులిప్పిస్తాను అని అన్నారు. కాస్త గంభీరంగా సనుక్కుంటూనే వెళ్ళిపోయారు ఆ దంపతులు ఇద్దరు. వాళ్ళు వెళ్ళాక తనివి తీరా నవ్వుకున్నాడు ఆ లాయర్ గారు. లోపలికి వెళ్ళి భార్యకి చెప్పాడు. అంతా విని, అయ్యో నన్ను పిలిస్తే నేను ఆనందించి ఉండేదాన్ని కదా అని అంది ఆవిడ. ఈసారి వస్తారు కదా, అప్పుడు పిలుస్తాలే అని హామీ ఇచ్చాడు. ఆరు నెలలు గడిచిపోయాయి. ఆ వేళ ఆదివారము. వరాహమూర్తి ఇంట్లోనే ఉన్నాడు. అక్కడెక్కడో బట్టలు సెకండ్ సేల్ పెట్టారు, పదండి వెళదాం అని భార్య పోరు పెట్టడంతో భార్యా సమేతంగా బయలుదేరి వెళ్ళాడు. అక్కడి దాకా వెళ్ళాక, చూడండి లోపల చాలా రష్గా ఉంది, నాకు చిరాకుగా ఉంది, నువ్వు వెళ్ళిరా, నేనిక్కడే వెయిట్ చేస్తాను అని అన్నాడు. అదేమిటి ఇంతదాకా వచ్చి లోపలికి రారా, సెలక్షన్లో సహాయం చేద్దురుగాని రండి అని అంది ఆవిడ. సమాధానం చెప్పబోతూ పరిచిత కంఠాలు వినిపించటంతో అటువైపుగా చూశాడు. వాళ్లే, ఇదిగో ఆ వేళ నేను చెప్పలేదు వీళ్లే అంటూ దగ్గరికి వెళ్ళి పలకరించి నమస్కారం పెట్టాడు. ఆయన్ని చూడగానే, మీరా మహానుభావా, నూరేళ్ల ఆయుషు, మీ గురించే అనుకుంటున్నాము. మీరు పెట్టిన ఆరు నెలల గడువు అయిపోయింది కదా, ఇవాళో రేపో రావాలి అని అనుకుంటున్నాము మీ దగ్గరికి అని అంది. ఇంతలో మీరే కనిపించారు, ఎప్పుడు రమ్మంటారు విడాకుల కోసం అని అన్నాడు శ్రీనివాసరావు. ఉసూరుమన్నాడు వరాహమూర్తి. అయితే సమస్య పరిష్కారం అవ్వలేదన్నమాట. మిమ్మల్ని మాట్లాడుకోకుండా విడివిడిగా ఉండమన్నాను కదా, ఏమైంది అని అడిగాడు. ఏమవుతుంది, ఎత్తు భారం. వెనకటికి ఎవడో దొంగ కొబ్బరి చెట్టు ఎక్కితే దిగకుండా ఉండాలని చెట్టు మొదలుకి మడికట్టాడట, అలా ఉంది. మాట్లాడకపోతే ఎలా జరుగుతుంది చెప్పండి. చీటికి మాటికి ఇదిగో ఎక్కడున్నావు అని అంటూ కేకలు పెట్టడం తప్పించి ఏనాడైనా తన పని తాను చేసుకుంటే కదా. మాట్లాడటం మానేసరికి నానా కంగారైపోయింది. వళ్ళు తుడుచుకొని మరో లుంగీ కనిపించక ఫ్యాంటుతోనే తిరిగేవారు. ఒక రోజంతా కాఫీ తాగాలి అని అనిపించిందట.
అడగటానికి అహం అడ్డం వచ్చి తనే కాఫీ కలుపుకోవాలి అని అనుకున్నారట. ఫ్రిడ్జ్ తీసి పాలకు బదులు పెరుగును తీసుకుని వెళ్ళి పొయ్యి మీద పెట్టి పాలు విరిగిపోయాయి అని బాధపడి విరుగుడుతో కోవా చేద్దామని ఆ పెరుగు ఎరగకొట్టి దాంట్లో ఇంత పంచదార పోసి దాన్ని మాడబెట్టి నానా ఆగం చేసి పెట్టారు. మరో రోజు టీ డికాషన్ మిగిలిపోతే గిన్నెడు డైనింగ్ టేబుల్ మీద పెట్టాను. అది చారనుకొని అన్నంలో పోసుకున్నారు. ఆయన అలా వదిలేస్తే కొంప కొల్లేరైపోతుంది అని విధిలేక మాట్లాడటం మొదలుపెట్టాను. పద్మావతి పరిస్థితి అంతా వివరించింది. అదేమీ కాదులేండి, ఏదో అలవాటు లేని వ్యవహారం కాబట్టి కాస్త అటూ ఇటూ అయిన మాట వాస్తవమే. నాలుగు రోజులుంటే నేనే నేర్చుకునేవాణ్ణి కదా. అసలు రహస్యం ఏమిటంటే ఈవిడ ఇంట్లో పులి, బయటికెళితే పిల్లి. ఈవిడ ప్రజ్ఞ వినండి మరి. ఆ మధ్య మా స్నేహితుడి ఇంటికి వెళ్ళాలి అని బయలుదేరాము. పళ్ళు కొందామని ఇంటి దగ్గరలో ఉన్న జంక్షన్లో ఆటో ఆపించాను. మాట్లాడుకోవద్దనే అనుకున్నాం కదా, అయినా అంతకుముందు అరడజను సార్లు వెళ్ళిన ఇల్లే కదా, ఆ మాత్రం వెళ్ళలేదా అని అనుకొని నా అంతట నేను వెళ్ళిపోయాను. పావుగంట తర్వాత తిరిగి వస్తే ఇంకా కుక్క పిల్లల జంక్షన్లోనే తిరుగుతుంది. పి రంగారావు గారి ఇల్లు ఎక్కడో తెలుసా? పి కామాక్షమ్మ గారి ఇల్లు ఎక్కడో కాస్త చెప్తారా అని అందర్నీ అడుగుతుంది. ఇంటి నెంబర్ చెప్పమంటున్నారు వాళ్ళు. ఆ మాటకొస్తే మా ఇంటి నెంబర్ కూడా ఈవిడికి తెలియదు. ఇక ఊళ్ళో వాళ్ళ ఇంటి నెంబర్ ఏం చెప్తుంది? బుర్ర కోక్కొని నుంచుంటే పోనీలే కదా అని నియమ ఉల్లంఘన చేసి నాకు తెలుసు పదా వెళదాము అని తీసుకెళ్లారు. బదులు తీర్చుకున్నాడాయన. ఇది ఇది మరీ బాగుంది. ఎప్పుడో ఆరు నెలల క్రితం వెళ్ళాము కాబట్టే తడబడ్డాను. అందులో ఈ ఊరు పాపం పెరిగినట్లుగా పెరిగిపోతుంది. ఈ పూట చూస్తే రేపటికి మారిపోతుంది అని అంది ఆవిడ. వీళ్ళనలా వదిలేస్తే చెప్పుకుపోతూనే ఉంటారు కాబట్టి అడ్డుకున్నాడు లాయరు. ఇప్పుడు ఇక్కడికి ఎందుకొచ్చారు అని అడిగాడు. ఏం చెప్పమంటారండి, ఈ మధ్య ఈవిడకి ఈ సేల్స్ చుట్టూ తిరిగే పిచ్చి పట్టుకుంది, అందుకే వచ్చాను అని చెప్పాడు. అంతేలేండి, పుణ్యానికి పోతే పాపం ఎదురైందంటారే, అలా ఉంది ఈయన ధోరణి. వేసవికాలం వస్తుంది కదా, కాటన్ షర్ట్లు చిరిగిపోయాయి అని ఇక్కడికి తీసుకొస్తే నన్ను ఉద్ధరించడానికి వచ్చినట్లుగా ఆ వాలకం చూడండి. అయ్యా, అదో వంక మాత్రమే. నాకు షర్టులు కొనాలంటే ఎక్కడికే రావాలా? మామూలు షాపుల్లో దొరకవా? ఆయన సందేహాన్ని వెలిబుచ్చాడు. ఎందుకు దొరకవు? కాకపోతే అక్కడ ధరలు ఎక్కువ. చిన్నతనంలో మా తాతయ్య ఐదు రూపాయలిస్తే దాంతో ఒక సిల్కు చొక్కా, రెండు మామూలు చొక్కాలు కొనుక్కొని మిగిలిన డబ్బులతో పప్పుండలు కొనుక్కున్నాను అని అంటూ గత వైభవాన్ని వర్ణిస్తూ సోది పెట్టటం.
వాళ్ళు నవ్వుకొని, సర్లేండి అంకుల్, ఇక మీరు వెళితే మేము షాపు కట్టేసుకుంటాం అని అనటం. ఈ వినోదమంతా ఎందుకు, ఇక్కడ చౌకగా దొరుకుతాయని ఇక్కడికి వచ్చాము అని ఆవిడ సమాధానం. ఓలి తక్కువని గుడ్డిదాన్ని పెళ్లి చేసుకుంటే కొండలనే పగలగొట్టిందట అని అన్నట్లుగా ఉంది. ధర తక్కువనుకొని ఆ మధ్య పండక్కి నాకు జత బట్టలు కుట్టించింది. నల్ల ఫ్యాంటు, గళ్ల చొక్కా. నీళ్లల్లో పెట్టగానే గళ్ళు నీళ్లల్లో కరిగిపోయాయి. చొక్కా మాత్రం బయటికి వచ్చింది. ఫ్యాంటు మాత్రం రంగు నిప్పులా ఉంది. కాకపోతే మూరెడు కుంగిపోయింది అంతే. ఈసారి కొడుకు అల్లుడు వస్తే వాళ్ళకిస్తే బరమాడాలాగా వాడుకుంటారు కదా, కుట్టుకూలి గిట్టుబాటవుతుంది అని అనుకుంటున్నాను అని అన్నాడాయన. ఆ మాటలు విని లాయర్ గారు నవ్వుకున్నారు. ఆయన బట్టలేవో ఆయన్నే కొనుక్కోనిస్తే ఏ గోలా ఉండదు కదండి అని సలహా చెప్పారు. ఆ వైభోగము అయింది నాయన. ఆ మధ్య తానే వెళ్ళి రెడీమేడ్ షర్టు కొనుక్కొచ్చారు, బోలెడంత డబ్బు పోసి. దాని నిండా బొమ్మలే. అది వేసుకుంటే చిరంజీవిలా ఉంటారని సేల్స్మ్యాన్ చెప్పాడట. అతగాడు చెప్పాడనే అనుకోండి. ఈయన వివేకం ఏమైందట? అది వేసుకొని బయటికి వెళితే ఇంకేమైనా ఉందా? ఆ బొమ్మల చొక్కా వేసుకున్నాయన పద్మావతమ్మ గారి భర్త అని నలుగురు నవ్వుపోరు. ఆ చొక్కా చించి టీవీ కవర్ కుట్టాను అని చెప్పింది ఆవిడ. వెంటనే అందుకుని అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలని ఈవిడ్ని వెంటబెట్టుకొచ్చాను అని అన్నాడాయన. మా ఆవిడ ఏదో బట్టలు కొనాలంటే ఇలా వచ్చానండి, ఈమె మా ఆవిడ అని పరిచయం చేశాడు. నమస్కారాలు అయ్యాక, లాయర్ గారు ఇక్కడే కనిపించారు కాబట్టి మళ్ళీ ఫోన్లో మాట్లాడటమెందుకు, ఎప్పుడు రమ్మంటారు విడాకులకి అని అడిగాడు శ్రీనివాసరావు. కాస్త త్వరగా వచ్చే ఏర్పాటు చేయండి నాయనా, నీకు పుణ్యం ఉంటుంది, ఈయనతో పడలేకపోతున్నాను, కావాలంటే ఫీజు ఎక్కువైనా పర్వాలేదు అని అంది పద్మావతి. ఆ విషయంలో మాత్రం భార్యతో ఏకీభవించాడాయన. అలా ఎలా కుదురుతుంది సార్, విడాకులు కావాలంటే బోలెడన్ని రూల్స్ ఉన్నాయి కదా, భార్యాభర్తలు కొంతకాలం విడివిడిగా ఉండాలి, ఇంకా సవా లక్ష షరతులు ఉన్నాయి, చూద్దాంలేండి, మరో ఆరు నెలలు ఆగిరండి అని అన్నాడు లాయర్. బాగుందయ్యా నీ వాయిదాలు నువ్వు, ఈ లెక్కన నాకు విడాకులు ఎప్పటికి వచ్చాను? ఏదో ఉపాయం ఆలోచించి మీరే దేవుడు వరమిచ్చినా పూజారి వరం ఇవ్వకపోవటమంటే ఇదే కాబోలు. సరే నేను లోపలికి వెళుతున్నాను, జనం పెరుగుతున్నారు, ఇంకాసేపు ఉంటే లోపల కాలు పెట్టలేము అని అంటూ వెళ్ళిపోయిందావిడ.
ఈ మడత పేచీలన్నీ మనకేనండి. అమెరికాలో అయితే సుఖం, ఇట్టే విడాకులొచ్చేస్తాయట మా అబ్బాయి చెప్పాడు. సరే కానియండి, ఏం చేస్తాం, మీ ప్రయత్నం మీరు మానకండి, నేను వెళతాను. మా ఆవిడ బొత్తిగా అయోమయం. ఆ మధ్య కూరల మార్కెట్లో నాలాగే నిండు నీలం ప్యాంటు, లేత నీలం రంగు షర్టు వేసుకున్నవాడు ఎవడినో నేను అనుకుని కాస్త పర్సు పట్టుకోండి అని పరుసు వాడి చేతికిచ్చింది. అది పుచ్చుకొని వాడు పారిపోయాడు. అదృష్టవశాత్తు పర్సులో డబ్బు ఎక్కువగా లేదు. ఇప్పుడు అదే చేసిందనుకో శవరమైపోతుంది అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అంతవరకు నవ్వాపుకుంటూ ఉన్న లాయర్ గారి భార్య మనసారా నవ్వుకుంది. కొంపతీసి వాళ్లకు విడాకులు కానీ ఇప్పిస్తారా అని భర్తనడిగింది. మన సంస్కృతికి మధురమైన వివాహ బంధానికి ప్రతీకలు ఈ దంపతులు. నేనే కాదు, నిలువెత్తు ధనం పోసినా చూస్తూ చూస్తూ ఏ లాయరు వీళ్ళకి విడాకులు ఇప్పించడు. ఈ దేశంలో ఇటువంటి వారికి విడాకులు ఇవ్వబడవు నిర్ధారించి చెప్పేశాడు లాయర్ గారు. లాయరు వరాహమూర్తి. కథ పేరు ఇచ్చట విడాకులు ఇవ్వబడవు. రచించిన వారు పొత్తులూరి విజయలక్ష్మి గారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.